జ్యోతిష పండితుడు. రామశాస్త్రి తండ్రి వద్ద సకల శాస్త్రాలు నేర్చుకున్నాడు. అతనికి కవిత్వం చెప్పటం కూడా వచ్చు. అయితే అతనికి జ్యోతిషం అంటే ఎంతో ప్రాణం. చిన్నతనంలోనే తనకు వచ్చిన మిడిమిడి జ్ఞానంతో తన వద్దకు వచ్చిన కొందరికి జోస్యం చెబితే అది అక్షరాల నిజమయ్యింది. అప్పటి నుంచి అతను జోస్యమే వృత్తిగా చేసుకుని జీవించాలని అనుకున్నాడు. తండ్రి అతన్ని హెచ్చరిస్తూ, నాయనా, జ్యోతిష శాస్త్రం పూర్తిగా నమ్మకం మీద ఆధారపడింది. జరగబోయేది ఖచ్చితంగా చెప్పడం ఆ బ్రహ్మతరం కూడా కాదు. కాబట్టి సకల శాస్త్ర పారంగతుడివైన నువ్వు కేవలం జ్యోతిషాన్నే వృత్తిగా తీసుకోకు. అది నీకు మంచిది కాదు. కవిత్వంతో పాండిత్యంతో రాణించి పేరు ప్రతిష్టలు సంపాదించుకో. అడిగిన వారికి సరదాగా జ్యోతిషం చెప్పు. అభిమానంతో ఎవరైనా కానుకలిస్తే పుచ్చుకో తప్ప జోస్యం పేరు చెప్పి ఎవర్నీ డబ్బు అడక్కు అన్నాడు. రామశాస్త్రికి తండ్రి మాటలు రుచించలేదు. బ్రహ్మతరం కూడా కాని విశేషం తను సాధిస్తానన్నాడు. వాడి అదృష్టమో ఏమో వాడి జోస్యం ఒక్కసారి కూడా అంతవరకు తప్పలేదు. ఆ ఊళ్ళో నలుగురి జాతకాలు చూసి పెరట్లో లంకె బిందెలున్నాయని రామశాస్త్రి చెప్పాడు. అతను చెప్పిన చోట వాళ్లకు లంకెల బిందెలు దొరకడంతో రామశాస్త్రి పేరు చుట్టుపక్కల ఊళ్లలో కూడా మ్రోగిపోయింది. ఒక రోజున సుబ్బారాయుడు, వీరభద్రం అనే ఇద్దరు పొరుగోళ్ల వాళ్లు రామశాస్త్రి వద్దకు జోస్యం చెప్పించుకునేందుకు వచ్చారు. సుబ్బారాయుడిది రామాపురం, పెద్ద భూస్వామి. వీరభద్రానిది కృష్ణాపురం. కోపం వస్తే హత్యలు చేయడానికి కూడా వెనుకాడడని అతనికి చుట్టుపక్కల పేరు. తండ్రి రామశాస్త్రిని పిలిచి, వీళ్ళిద్దరూ నాకు బాగా తెలుసు, నరహంతకులు. ఇలాంటి వాళ్లకు జోస్యం చెప్పడం నీకు ప్రాణాపాయం. నా మాట విని మంచి మాటలతో వీళ్లను వెనక్కు పంపేయి అని రహస్యంగా చెప్పాడు. రామశాస్త్రికి ఈ మాటలు నచ్చలేదు. వాడికి తన జ్యోతిష శాస్త్ర పాండిత్యం మీద అపారమైన నమ్మకం. అతను ఇద్దరి జాతకాలు పరిశీలించి, మీ ఇంటి పెరళ్లలో నాగుపాము పుట్టలున్నాయి, వాటిని తవ్విస్తే మీకు శుభం జరుగుతుంది అని చెప్పాడు. ఇది జరిగిన వారం రోజులకు రామశాస్త్రి తండ్రి పట్నం వెళ్ళి వచ్చాడు. అక్కడ ఆయనకు సుబ్బారాయుడు, వీరభద్రం తటస్థపడ్డారట. ఒకరి పెరట్లో పుట్ట తవ్వితే పది లక్షల వరహాలున్న నిధి దొరికింది. ఆయన రామశాస్త్రికి పదివేల వరహాలిచ్చి ఘనంగా సన్మానం చేయాలనుకుంటున్నాడు. ఇంకొకరి పెరట్లో పుట్ట తవ్వగానే బుస్సుమంటూ నాలుగు పాములు బయటికి వచ్చి ఇంట్లో వాళ్లను కాటేసిపోయాయి. ఇప్పుడు ఇంటికి ఆయన ఒక్కడే మిగిలాడు. అతడు పట్టరాని ఆగ్రహంతో రామశాస్త్రి తల తీసి తన ఇంటి ముందు వేలాడదీయాలని అనుకుంటున్నాడు.
నేను అనుకున్న ప్రమాదం రానే వచ్చింది. మనం ఇక్కడుండటం ఏమాత్రం క్షేమం కాదు. కొంతకాలం పాటు వేరే ఊళ్ళో ఉండి వద్దాం అన్నాడు రామశాస్త్రి తండ్రి. దీనికి రామశాస్త్రి కూడా కాదనలేదు. అయితే ముందుగా తన జోస్యం ఫలించిన చోటుకు వెళ్ళి పదివేల వరహాలు తీసుకుని సన్మానం పొంది రావాలని అతనికి కోరికగా ఉంది. సరే, అలాగే చేసిరా అన్నాడు తండ్రి. నా జోస్యం ఎవరికి ఫలించిందో చెప్పు అన్నాడు రామశాస్త్రి. తండ్రి కాసేపు ఆలోచించి, సుబ్బారాయుడు వీరభద్రం కూడా నన్ను కలుసుకుని మాట్లాడారు. అయితే శుభమెవరికి జరిగిందో అశుభం ఎవరికి జరిగిందో నాకిప్పుడు గుర్తు రావడం లేదు అన్నాడు. బాగా ఆలోచించి చెప్పు నాన్న, ఇది నాకు జీవన్మరణ సమస్య అన్నాడు రామశాస్త్రి. తండ్రి మరి కాసేపు ఆలోచించి, వయసు మీరిపోయింది, అన్నీ త్వరగా మర్చిపోతున్నాను. ఎంత ప్రయత్నించినా నీకు సన్మానం చేస్తానన్నదెవరో చంపుతానన్నదెవరో స్ఫురణకు రావడం లేదు. పోని ఒక పని చెయ్యి, నీ జ్యోతిష పాండిత్యం ఉపయోగించి రామాపురం వెళ్లాలో కృష్ణాపురం వెళ్లాలో నిర్ణయించుకో. నీ జోస్యం తప్పదు కాబట్టి సరైన ఊరికే వెళ్తావు. లెక్కలు జాగ్రత్తగా వెయ్యి, లేకుంటే వెళ్ళిన వాడివి తిరిగి రావు అన్నాడు. రామశాస్త్రి చాలాసేపు లెక్కలు వేశాడు. అయినా ఒక నిర్ణయానికి రాలేక తండ్రితో, నేను విషమ సమస్యలో ఇరుక్కున్నాను. అసలు ఈ ఊరు వదలటమే నాకిష్టం లేదు. అందుకోసం అవసరమైతే జ్యోతిష శాస్త్రాన్నే విడిచిపెడతాను. నాకిప్పుడు సన్మానం మీద ఆశ లేదు. ఈ ఊళ్ళో ఉండే మార్గం కావాలి అన్నాడు. తండ్రి నవ్వి, జ్యోతిష శాస్త్రాన్ని విడిచిపెట్టడం మంచిదే. ఎందుకంటే ఎదుటివారి విషయంలో నువ్వెన్ని తప్పులు చెప్పినా అవి నీకు గుర్తుండవు. సరిగా చెప్పినవే గుర్తుంచుకుని నీ అంతటి వాడు లేడనుకుంటావు. సుబ్బారాయుడు వీరభద్రం విషయంలో ఒకరి గురించి నీ జోస్యం తప్పిందంటే నువ్వు ఆశ్చర్యపోలేదు. మొదటిసారిగా జోస్యం తప్పిందే అనుకోలేదు. అంటే నీకిది కొత్త కాదు. నీ ప్రాణం ప్రమాదంలో పడితే మాత్రం నువ్వు నీ జోస్యాన్ని ఏమాత్రం నమ్మలేదు. ఇంతకీ నేను సుబ్బారాయుడు వీరభద్రాలను కలవలేదని కూడా నీ జోస్యం నీకు చెప్పలేదు. ఎన్నో శాస్త్రాల్లో పాండిత్యమున్న నువ్వు, పండితులు మెచ్చుకునే విధంగా చక్కగా కవిత్వం చెప్పగలిగిన నువ్వు ఒక్క శాస్త్రాన్నే నమ్ముకోవటం మంచిది కాదని ఇప్పటికైనా అర్థమయ్యిందా అన్నాడు. రామశాస్త్రి తండ్రి పాదాలకు నమస్కరించి తన తప్పు ఒప్పుకుని ఆ రోజు నుంచి తండ్రి చెప్పినట్లే వింటూ కవిగా పండితుడిగా గొప్ప పేరు తెచ్చుకున్నాడు. అతనికి జ్యోతిష శాస్త్రంలో కూడా చెప్పుకోదగ్గ ప్రావీణ్యమున్నదని అంతా చెప్పుకుని గౌరవించేవారు. ఆ విధంగా అతను కలకాలం కీర్తి ప్రతిష్టలతో జీవించాడు.
కథ సమాప్తం. జ్ఞానాన్వేషణ. పూర్వం ఉజ్జయిని నగరంలో శాంతభూషణుడనే గొప్ప పండితుడు ఉండేవాడు. ఆయన చదవని శాస్త్రం లేదని, ఆయనకు తెలియని విషయమంటూ ఏదీ ఉండబోదని అంతా అనుకునేవారు. శాంతభూషణుడి ప్రియ శిష్యులైన శాండిల్యుడికి, చమనుడికి తమ గురువుగారు అంతటి అపారమైన పాండిత్యాన్ని ఎలా సముపార్జించారన్న సంశయం తరచూ వేధిస్తూ ఉండేది. సమయం దొరికినప్పుడల్లా వాళ్ళిద్దరూ ఆ విషయాన్నే తర్కిస్తూ ఉండేవాళ్లు. శాండిల్యుడు ఒకనాడు చమనుడితో, మన గురువుగారికి విద్య నేర్పిన బ్రహ్మభట్టారకుడి శిష్యుడు కావడం అంటే తపస్సు చేసి భగవంతుణ్ణి ప్రత్యక్షం చేసుకోవటం కన్నా దుస్సాధ్యమని లోకమంతా అనుకోవడం నువ్వు వినలేదా అన్నాడు. వినకేం, విన్నాను. కానీ నా అభిప్రాయంలో గురువు ఎంతటి గొప్పవాడైనా అతడొక పునాది రాయి లాంటివాడు. నిచ్చెనలో మొదటి మెట్టని కూడా అనుకోవచ్చు. మన గురువు ఒక లక్ష తాళపత్ర గ్రంథాలు క్షుణ్ణంగా చదివి వాటిలోని సారాన్ని జీర్ణించుకున్నవారని లోకప్రతీతి కదా. అందుచేత గురువుగారు లోగడ నిర్విరామంగా సాగించి ఇప్పటికీ కొనసాగిస్తున్న గ్రంథ పఠనమే ఆయన అంతులేని పాండిత్యానికి కారణమని నా అభిప్రాయం అన్నాడు చమనుడు. తర్వాత వాళ్ళిద్దరూ తమ సందేహాల గురించి గురువుగారిని అడిగారు. తన శిష్యులిద్దరూ చెప్పింది విన్న శాంతభూషణుడు మందహాసం చేసి, మీకిలాంటి సందేహం కలగటం నా అదృష్టం అనుకోవాలి. ఎంతకాలంగానో వేదాంత శాస్త్రానికి సంబంధించిన కొన్ని సందేహాలకు ఎంత ఆలోచించినా నాకు సమాధానం దొరకడం లేదు. ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పగలవారు నాకు విద్య నేర్పిన గురువు బ్రహ్మ భట్టారకులొక్కరే. వారిప్పుడు వృద్ధులయ్యి అనారోగ్యంగా ఉన్నారు. మీరిద్దరూ కాశీపట్టణానికి వెళ్ళి వారి దగ్గర నుంచి ఈ ప్రశ్నలకు సమాధానాలు అడిగి తెలుసుకురండి. ఆ తర్వాత నేను మీ సంశయం తీరుస్తాను అని కొన్ని ప్రశ్నలు పత్రం మీద రాసి వాళ్ళకిచ్చాడు. శాంతభూషణుడు చెప్పిన విధంగా శిష్యులిద్దరూ కాశీపట్టణం చేరి బ్రహ్మభట్టారకుణ్ణి కలుసుకున్నారు. ఆయన శాంతభూషణుడి ప్రశ్నలు పరిశీలించి చిరునవ్వుతో, శాంతభూషణుడి లాంటి ఉద్దండ పండితుడు నాకు శిష్యుడవడం ఎంతో గర్వకారణమైన విషయం. ఇలాంటి ప్రశ్నలు వేయడం అతడికి తప్ప మరొకరికి సాధ్యం కాదు. ముదివగ్గునైన నాకు ఈ ప్రశ్నలకు సమాధానం ఇవ్వడమన్నది చాలా ప్రయాసతో కూడుకున్న పని. అయినా నా శిష్యుడి జ్ఞానానికి అవి తోడ్పడగలిగితే నాకు అంతకన్నా కావలసిందేమీ లేదు. మీరు రెండు రోజుల తర్వాత వచ్చి కనిపించండి అని శాండిల్యుణ్ణి చమనుణ్ణి పంపించి వేశాడు.
రెండు రోజుల తర్వాత వాళ్ళు బ్రహ్మభట్టారకుణ్ణి దర్శించారు. ఆయన కొన్ని తాళపత్రాలు, లేఖినులు వారికిచ్చి శాంతభూషణుడు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు వల్లించసాగాడు. ఆయన చెప్పింది రాసుకుని శిష్యులిద్దరూ తిరుగు ప్రయాణానికి సిద్ధమవగానే బ్రహ్మభట్టారకుడు వాళ్లతో, నాయన్లారా, శాంతభూషణుడి వంటి దిట్టకు శిష్యులైన మీకు నేను వివరించి చెప్పనవసరం లేదు. నా సమాధానాలు చూశారు గదా. మీ గురువు అడిగిన ప్రశ్నలకు సమాధానం మానవ ధర్మశాస్త్రంలో లభిస్తున్నది. అయితే నా సమాధానాల నుంచి మరికొన్ని ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అవి రసాయన శాస్త్రానికి సంబంధించినవి. వాటికి సమాధానం చెప్పగలిగిన వాడు అవంతి నగరంలో ఉండే కుమ్మరి పురకాయస్థుడు. మీరతడిని అక్కడ కలిసి ఆ ప్రశ్నలకు సమాధానం రాబట్టినప్పుడే మీ గురువు అడిగిన ప్రశ్నలకు పూర్తి సమాధానం లభించగలదు అన్నాడు. శిష్యులిద్దరూ అవంతి నగరం చేరి పురకాయస్థుణ్ణి కలుసుకుని సంగతి చెప్పగానే అతడు పట్టరాని సంతోషంతో ఆయన్ని గురించి కుశల ప్రశ్నలడిగి, ఆచార్యుల వారు నా చిన్నతనంలో తమ వీధి అరుగు మీద కూర్చుని శిష్యులకు పాఠాలు చెబుతుంటే వారు చెప్పేది ఆవగింజంత అర్థమైనా నా బోటివాడికి జన్మ తరిస్తుందన్న ఆశతో దూరంగా నిలబడి వింటూ ఉండేవాడిని. ఒక రోజున వారు నన్ను దగ్గరకు పిలిచి, పురకాయస్థ, విజ్ఞానం సంపాదించాలన్న నీ తపన చూస్తున్నాను. కుల విద్యలో నీ ప్రజ్ఞాపాఠవాలను గురించి జనులు చెప్పుకోవడం కూడా విన్నాను. ఏదో ఒకనాడు సముద్రం లాంటి అపారమైన ఈ జ్ఞానాన్ని తరిచి చూసే ప్రయత్నంలో నీ సహాయం కూడా పొందగలిగే భాగ్యం నాకు కలగవచ్చునేమో అంటూ నన్ను ఆశీర్వదించాడు. ఆ తర్వాత కొద్ది రోజులకు రాజాశ్రయం లభించగా నేను కాశీపట్టణం వదిలి అవంతికి తరలివచ్చాను అని వారికి చెబుతూ బ్రహ్మభట్టారకుడి సందేహాలన్నిటికీ తన సమాధానాలు విశదీకరించాడు. శిష్యులిద్దరూ పురకాయస్థుడి దగ్గర సెలవు తీసుకుని ఉజ్జయినికి బయలుదేరుతూ ఉండగా అతడు వాళ్ళిద్దరితో, అయ్యలారా, ఆచార్యుల వారు అడిగిన ప్రశ్నలకు నా కుల విద్యలతో పాటు కలిగిన అనుభవాన్ని జోడించి సమాధానాలు ఇచ్చాను. శాస్త్రపరంగా అవి సరైన సమాధానాలో కాదో నాకు తెలియదు. రసాయన శాస్త్రంలో అందుకు సరైన సమాధానం ఉంటుందని పండితులు అనుకోగా విన్నాను. ఆ శాస్త్రంలో నా బాల్యమిత్రుడు, ఆచార్యుల వారి ప్రియ శిష్యుడు అయిన శాంతభూషణుడనే పండితుడు గొప్ప నిపుణుడని చెబుతారు. అతడిప్పుడు ఉజ్జయిని నగరంలో ఉంటున్నాడు. నా అభ్యర్థనగా చెప్పి పూర్తి సమాధానం ఆయన నుంచి తెలుసుకోమని కోరుతున్నాను అన్నాడు. ఇది విని శాండిల్యుడు, చమనుడు ఆశ్చర్యపోయి పురకాయస్థుడికి తాము శాంతభూషణుడి శిష్యులమని, ఆయన పని మీదనే వచ్చామని చెప్పారు. తర్వాత వాళ్ళు ఉజ్జయిని చేరుకోగానే తమ గురువుకు జరిగినదంతా చెప్పి బ్రహ్మభట్టారకుడు, పురకాయస్థుడు ఇచ్చిన సమాధానాలు ఆయనకు చూపించారు.
శిష్యులు చెప్పింది విని శాంతభూషణుడు చిరునవ్వు నవ్వి, అందరూ నన్ను గొప్ప పండితుడని పొగుడుతూ ఉంటారు కదా, చూసారా నాకు బోధపడని విషయాలు ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ తెలుసుకోవడానికి ఎంత ప్రయత్నమో శ్రమ పడవలసి వచ్చిందో గమనించారా అన్నాడు. ఆ తర్వాత ఆయన వాళ్ళిద్దరితో, జ్ఞానాన్వేషణకు గురువుల సహకారం, గ్రంథాల్లో సంగ్రహపరిచిన విషయాలు ఎంతో అవసరం అన్నది నిస్సందేహం. కానీ తనకు తెలిసిన దానికన్నా తెలియనిది ఎంత ఉన్నది అని తనను తానే ప్రశ్నించుకుని ఆ ప్రశ్నలకు నిరంతరం సమాధానాలు వెతుకుతూ ఉండేవాడే నిజమైన పండితుడు అని చెప్పాడు. శాంతభూషణుడి మాటల్లోని పరమసత్యాన్ని గ్రహించిన శాండిల్యుడు, చమనుడు గురువు అనుసరించిన బాటలోనే నిరంతరం జ్ఞానాన్వేషణ గావిస్తూ గొప్ప పండితులుగా పేరు తెచ్చుకున్నారు. కథ సమాప్తం. ఆకాశానికి గుంజలు. ఒక ఊళ్ళో భీమన్న అనేవాడు ఒకడుండేవాడు. వాడికి లోకజ్ఞానం బొత్తిగా లేదు. కూలి పని చేసి బతుకుతూ ఉండేవాడు. ఊళ్ళో వాళ్ళు వాణ్ణి ఒట్టి అమాయకుడి కింద చమకట్టేవాళ్ళు. ఒకనాటి రాత్రి భీమన్న తిండి తిని వెన్నెట్లో మంచం వేసుకుని వెల్లకిలా పడుకుని ఆకాశం కేసి చూశాడు. అకస్మాత్తుగా అతనికి ఒక భయంకరమైన ఊహ తట్టింది. ఆకాశం ప్రపంచానికి దేవుడు వేసిన పందిరి అంటారు కదా, ఎంత చిన్న పందిరి కన్నా నాలుగు గుంజలుంటాయి కదా, ఇంత పెద్ద ఆకాశానికి ఒక్క గుంజైనా లేదే, విరిగి పడితే ఇంకేమైనా ఉందా? భీమన్న భయంతో లేచి కూర్చున్నాడు. ఆకాశం విరిగి మీద పడితే తన ప్రాణాలు పోతాయన్న భయం వాణ్ణి పట్టుకున్నది. ఎవరితోనన్నా చెప్పుకుందామన్నా అందరూ నిద్రపోతున్నారు. భీమన్న పరిగెత్తుకుంటూ పోయి ఊరి బయట ఉన్న ఓడల మర్రి కింద కూర్చున్నాడు. ఆకాశం పడితే చెట్టు కొమ్మలు అడ్డి తన ప్రాణాలు కాపాడుతాయని వాడి ఉద్దేశం. ఆ రాత్రంతా అతను ఆ చెట్టు కిందనే జాగారం చేశాడు. తెల్లవారింది. భీమన్న ఊళ్ళోకి తిరిగి వచ్చి కనిపించిన ప్రతివాడితోనూ, చిన్న పందిరికే నాలుగు గుంజలుంటే ఇంత పెద్ద ఆకాశానికి ఎన్ని గుంజలుండాలి? ఒక్కటీ లేదే. అది మీద పడితే మనమంతా చచ్చిపోమా? మనమంతా ఆకాశం లేని చోటికి పోదాం అన్నాడు. వీడికేదో పిచ్చి పట్టింది అని అందరూ నవ్వుకున్నారు. అంతేకాని భీమన్న మాటలు ఒక్కరూ లక్ష్య పెట్టలేదు. వీళ్లే పిచ్చి కుంకలు, బతికే యోగ్యత లేక వాళ్ళు నా మాట వినకుండా ఉన్నారు. అయినా ఒకరితో నాకెందుకు, నేను ఆకాశం లేని చోటుకు పోయి హాయిగా బతుకుతాను అనుకుని భీమన్న ఆ ఊరు నుంచి బయలుదేరాడు. ఊరు దాటినాక అడవి వచ్చింది. అడవి దారిన ఒకరు ఇద్దరు భీమన్నకు ఎదురయ్యారు. ఉండబట్టలేక భీమన్న తన భయాన్ని ఒక మనిషికి చెప్పుకున్నాడు. ఆ మనిషి, నీకేమన్నా మతిపోయిందా ఏమిటి, ఆకాశానికి గుంజలేమిటి అంటూ ముందుకు సాగిపోయాడు. ఇంత చిన్న విషయాన్ని కూడా ఎవ్వరూ అర్థం చేసుకోనందుకు చిరాకు పడుతూ భీమన్న ముందుకు సాగాడు.
ఎంత దూరం వెళ్ళినా అడవి తరగటం లేదు. ఎక్కడా ఊరు తగల్లేదు. భీమన్న ఒకచోట ఆగి తల ఎత్తి చూస్తే చెట్ల మీదుగా ఆకాశం కనిపించింది. ఆకాశం లేని చోటు చేరాలంటే ఇంకా నడవాల్లాగుంది. చీకటి పడేదాకా నడిచి భీమన్న రాత్రి గడపటానికి ఒక పెద్ద చెట్టు కిందికి వచ్చాడు. ఆకాశం పడినా చెట్టు కొమ్మలు తన ప్రాణాలను కాపాడతాయని అనుకుని ఆ చెట్టు కింద ఒక మనిషి కళ్ళు మూసుకుని కూర్చుని ఉండి భీమన్న వచ్చిన అలికిడికి కళ్ళు తెరిచి అతడికేసి చూశాడు. ఆయన ఒక యోగి. భీమన్న ఆయనను చూడగానే, మీరు కూడా ఆకాశం పడుతుందనేనా ఇంత దూరం వచ్చి ఈ చెట్టు కింద చేరారు, భలే అన్నాడు. యోగి చిరునవ్వు నవ్వుతూ, ఆకాశం పడ్డమేమిటి నాయనా అని అడిగాడు. చిన్న పందిరికే నాలుగు గుంజలుంటాయి కదా, ఇంత పెద్ద ఆకాశం గుంజలు లేకుండా ఎంతకాలం పడకుండా ఉంటుంది అన్నాడు భీమన్న. అదా నీ అనుమానం? ఆకాశానికి గుంజలు లేకపోవటం ఏమిటి నాయనా? ఉన్నాయి. వాటి సంగతి తెల్లవారినాక చెబుతాను. ఈ రాత్రికి పడుకుని నిద్రపో అన్నాడు యోగి. యోగి మాటలు నమ్మి భీమన్న రాత్రి నిశ్చింతగా నిద్రపోయాడు. తెల్లవారింది. భీమన్న లేవగానే యోగి, నాయనా, ఆకాశానికి గుంజలు లేవని కాదు నీ అనుమానం, అది తీరే పద్ధతి నీకు చెబుతాను. ఇటుగా వెళ్ళావంటే ఒక గ్రామం వస్తుంది. ఆ గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళి ఇంట్లో వాళ్లను నోటికి వచ్చినట్టు తిట్టి బిచ్చం పెట్టించుకుని తిరిగిరా అన్నాడు. భీమన్న ఆయన చెప్పిన మార్గాన వెళ్ళి ఊరు చేరుకుని ఒక్కొక్క ఇంటి ముందు ఆగి ఇంట్లో వాళ్లను తిడుతూ బిచ్చం పెట్టమని అడగసాగాడు. అందరూ వాణ్ణి కొట్టబోయిన వాళ్లే గాని ఒక్కరూ బిచ్చం పెట్టలేదు. ఆఖరికి వాడు మరొక ఇంటి ముందుకు వెళ్ళి బిచ్చం వేయమని అరిచాడు. లోపలి నుంచి జవాబు లేదు. భీమన్న తిట్లు ప్రారంభించాడు. ఇంతలో ఒక స్త్రీ దోసిట్లో బియ్యం తీసుకుని పరిగెత్తుకుంటూ వచ్చి, ఆలస్యమైంది నాయనా, ఆకలితో అలమటించేవాడివి తిట్టావంటే తిట్టవు అంటూ బియ్యం భీమన్న ఒడిలో పోసి లోపలికి తిరిగి వెళ్ళింది. భీమన్న అరణ్యంలోకి తిరిగి వెళ్ళి యోగితో జరిగినదంతా చెప్పాడు. యోగి నవ్వి, చూసావా, నువ్వు తిట్టినా ఆ మహా ఇల్లాలు కోపం తెచ్చుకోకుండా నీకు బిచ్చం పెట్టింది. అటువంటి వాళ్ళు నూటికి కోటికి ఒకరున్నా చాలు. వాళ్లే ఆకాశానికి గుంజలు. పందిరికి నాలుగే గుంజలు, కానీ ఆకాశానికి ఇలాంటి గుంజలు ఎన్నో ఉన్నాయి. అందుకే ఆకాశం పడిపోదు అన్నాడు. భీమన్నకు ఆయన మాటలు అర్థమయ్యాయి. తన భయాన్ని తీర్చిన ఆ యోగికి సాష్టాంగపడి నమస్కారం చేసి ఆయనకు శుశ్రూషలు చేస్తూ భీమన్న ఆ అరణ్యంలోనే ఉండిపోయాడు.
కథ సమాప్తం. ఇటలీ janapadakatha చావురానివాడు. పూర్వం ఇటలీ దేశంలో బెప్పో పిపెట్టా అనే ఒక సాహసవంతుడైన యువక సైనికుడు ఉండేవాడు. వాడొకనాడు నిర్జనమైన అరణ్యం గుండా పోతూ ఉండగా ఒకచోట ఒక వర్తకుణ్ణి ఇద్దరు దొంగలు పట్టి కొడుతూ ఉండటం కంటపడింది. వెంటనే బెప్పో పులిలాగా దొంగలపై విరుచుకుపడేసరికి వాళ్ళు పరారీ అయిపోయారు. వర్తకుడు గాయపడలేదని రూఢి చేసుకుని ఆయన పరిచయమైనా చేసుకోకుండా బెప్పో తన దారిన వెళ్ళిపోయాడు. బెప్పో ప్రదర్శించిన ఈ సాహసం అతనికెంతో లాభించింది. ఎందుకంటే అలా దొంగల పాలపడిన వర్తకుడు మరెవరో కాదు, మారువేషంలో తిరుగుతున్న రాజే. ఆయన బెప్పో చేసిన మేలుకు కృతజ్ఞత కలిగి ఉండటమే కాక అతని ధైర్య సాహసాలకు ముచ్చటపడి బెప్పోను పిలిపించి, ఇక నుంచి నువ్వు నిర్బంధ సైనికుడివి కావు. నీకిష్టమైనప్పుడు యుద్ధం చేయవచ్చు, లేకుంటే మానవచ్చు. ఎక్కడైనా తిరగవచ్చు, ఎలాగైనా జీవించవచ్చు. నిన్ను మటుకు నేను యావజ్జీవము పోషించి నీ ఖర్చంతా భరిస్తాను అన్నాడు. బెప్పోకు ఇంతకంటే కావాల్సిందేముంది? అతను ఇంతకాలము మోసిన సైనిక సంచిని దూరంగా గిరవాటు వేసి నిశ్చింతగా, యథేచ్ఛగా, ఆనందంగా జీవించసాగాడు. అతనికి ఒకనాడు ఒక ముసలి సైనికుడు జతపడి, నువ్వు సైనికుడివైతే సంచి ఏది అని అడిగాడు. సైనికుడిగా పని చేయకుండానే నా యజమాని నన్ను పోషిస్తానన్నాడు అన్నాడు బెప్పో. అదృష్టవంతుడివి అయితే నా సంచి ఇస్తాను, తీసుకో. అది మామూలు సంచి కాదు. దీని మూతి విప్పి ఎదురుగా ఉన్నవాణ్ణి దూకు అనగానే ఆ మనిషి సంచిలోకి దూకేస్తాడు. నువ్వు దాని మూతి విప్పేదాకా పైకి రాలేడు. ఎన్నో ఏళ్లుగా ఈ సంచితో ఆడుకున్నాను, మొహం మొత్తిపోయింది. యువకుడివి కనుక దీనితో కొంతకాలం నువ్వు కూడా ఆడుకో అని ముసలి సైనికుడు తన వద్ద ఉన్న పెద్ద సంచిని బెప్పోకిచ్చేశాడు. బెప్పో ఆ సంచిలో నిజంగా మహిమ ఉన్నదని రుజువు చేసుకున్నాక తనతో పోట్లాట పెట్టుకున్న వారిని ఒకరిద్దరిని దూకు అనగానే ఆ సంచిలోకి దూకి అతను విడిపించిన దాకా అందులోనే ఉండిపోయారు. అతను రెండేళ్లు తన గ్రామంలో గడిపిన తర్వాత కాలు దురద పెట్టింది. అందుచేత అతను మళ్లీ రాజధానికి తిరిగి వచ్చాడు. నగరమంతా విచారసూచకంగా ఉంది. ప్రతి ఇంటికి నల్లగుడ్డలు వేళ్లాడుతున్నాయి. అతను ఇందుకు కారణమేమిటని అడిగితే, నీకు తెలీదా, ఇవాళ అర్ధరాత్రికి సైతాను వచ్చి రాజకుమార్తెను ఎత్తుకుపోతున్నాడు. కొన్ని ఏళ్ల క్రితం మన రాజుగారి చేత ఈ సైతాను ఒక పత్రం పైన సంతకం చేయించుకున్నాడు. అందులో ఏమున్నది రాజుగారికి సరిగా అర్థం కాక భ్రమపడి సంతకం పెట్టారు. తీరా చూస్తే రాజుగారి కూతుర్ని ఇవాళ రాత్రి సైతానుకివ్వాలని అందులో ఉంది అని నగరవాసులు చెప్పారు. వెంటనే బెప్పో రాజుగారి వద్దకు వెళ్ళి, మీరు నాకు చేసిన మహోపకారానికి బదులుగా తమ కుమార్తెను సైతాను వాత పడకుండా తప్పిస్తాను అన్నాడు. నీ సాహసం నాకు తెలుసుననుకో, అయినా ఈ సందర్భంలో నువ్వు గాని మరొకరు గాని చేయగలిగిందేమీ లేదు. మభ్యపడే అయినప్పటికీ పత్రం మీద సంతకం చేశాను అన్నాడు రాజు.
ఆ పాటి మోసం మనము చెయ్యవచ్చు. రాజకుమార్తె ఉండే గదికి పక్క గది నాకేర్పాటు చెయ్యండి. అంటే సైతాను నా గది దాటితే గాని రాజకుమార్తె గదికి పోవటానికి లేకుండా ఉండాలి. నాకొక బల్ల, మంచి దుడ్డు కర్ర, కలము, కాగితము, సిరాబుడ్డి దయచేయించండి. మిగిలినదంతా నేను చూసుకుంటాను అన్నాడు బెప్పో. బెప్పో ప్రమాదం నివారించగలడని రాజుగారికి ఏకోశాన నమ్మకం లేదు. అయినా ఆయన అతను కోరిన ఏర్పాట్లన్నీ చేశాడు. రాజకుమార్తె ఉండే గదికి పక్క గదిలో చేరి బల్ల మీద తన సంచిని మూతి విప్పి సిద్ధంగా ఉంచి గవాక్షం తెరిచి దాని వద్ద బెప్పో నిలబడి ఉన్నాడు. సరిగా అర్ధరాత్రి వేళ భూమి కంపించింది. మెరుపులు మెరిశాయి, ఉరుములు వినవచ్చాయి. అంతటా గంధకం వాసన వ్యాపించింది. రాజభవనంలోకి రాలుడు నక్షత్రంలాగా దూసుకువస్తున్న సైతానును దూకు అని బెప్పో అనేసరికి సైతాను సూటిగా వచ్చి అతని సంచిలో పడిపోయాడు. వెంటనే బెప్పో సంచి మూతి బిగి బిగించాడు. సంచిలో చిక్కిన సైతాను కాసేపు గర్జించి మౌనం వహించిన మీదట బెప్పో, ఏమెలా వచ్చావు అని అడిగాడు. అది నీకు సంబంధించిన విషయం కాదు అన్నాడు సైతాను సంచిలో నుంచి. పూర్తిగా నాకు సంబంధించిన విషయం. నువ్వు రాజుగారి కుమార్తెను కాజేసుకుపోదామని వచ్చావు. నీ ప్రయత్నం పడగొట్టాలని నేను వచ్చాను. రాజకుమార్తె జోలికి రానని మాట ఇయ్యి, నిన్ను సంచిలో నుంచి బయటికి రానిస్తాను అన్నాడు బెప్పో. అదంతా వట్టి మాట. ఇవాళ అర్ధరాత్రి దాటినప్పటి నుంచి రాజకుమార్తె నా సొత్తు. అలాని రాజుగారు నాకు పత్రం రాసి సంతకం చేసి ఇచ్చాడు అన్నాడు సైతాను. ఆ సంగతి నాకు తెలుసు. ఆ ఒప్పందం చించేస్తావా లేదా ఆఖరిసారి అడుగుతున్నాను అన్నాడు బెప్పో. నా వ్యవహారాలలో జోక్యం కలిగించుకోకు, ముందు నన్ను సంచి నుంచి బయటికి రాని అన్నాడు సైతాను. సరే అయితే అని బెప్పో దుడ్డు కర్రతో సంచిని బాధసాగాడు. నరకలోకానికి ప్రభువైన సైతాను తన లోకంలో శరీర బాధలకు అతీతుడు. కానీ మానవలోకానికి రావాలంటే మానవ సహజమైన గుణాలు గల శరీరాన్ని ధరించి మరీ రావాలి. అందుచేత సైతానును దుడ్డుకర్ర దెబ్బలు బాధ పెట్టాయి. ఆ బాధతో సైతాను అరిచాడు, ఆక్రోశించాడు. చివరకు కాళ్లబేరానికి వచ్చి తనను సంచిలో నుంచి పైకి రానిచ్చినట్టయితే రాజకుమార్తె జోలికి రానన్నాడు. నువ్వు పత్రాలపై సంతకాలు చేయించుకునేవాడివి, నీ నోటి మాటకు విలువ లేదు. నేను పత్రం తయారు చేస్తాను, నీ చెయ్యి బయటకు పెట్టి దానిపైన సంతకం చెయ్యి, ఆ తర్వాతనే నిన్ను వదిలిపెట్టేది అంటూ బెప్పో ఒక పత్రం తయారు చేసి దానిపై సైతాను చేత సంతకం చేయించి ఆ తర్వాత సైతాన్ను సంచి నుంచి పైకి రానిచ్చాడు. గంధకం వాసనలు వెదజల్లుతూ ఒక మెరుపు మెరిసింది.
సైతాను గదిలో నుంచి నిష్క్రమించాడు. తర్వాత రాజుగారు ఆయన కుమార్తె కొలువులో ఉన్నవాళ్లు తన చుట్టూ చేరి తెగ మెచ్చుకుంటుంటే బెప్పో సిగ్గుతో తల వంచేసుకున్నాడు. అతని గౌరవార్థం రాజుగారు బ్రహ్మాండమైన విందు చేసి అతన్ని సాగనంపాడు. మళ్లీ బెప్పోకు దేశాటన మొహం మొత్తింది. అతను ఒకచోట స్థిరపడదలుచుకుని తనకు నచ్చే చోటు కోసం అంతటా వెతికి చివరకు ఒక నది ఒడ్డున ఒక అందమైన కుటీరం చూశాడు. దాని చుట్టూ అందమైన పూల తోట, పళ్ల తోటలు ఉన్నాయి. ఆ కుటీరంలో అతను స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని దేశాటనలు మానేసి బతికి ఉన్నంతకాలము అక్కడే సుఖంగా ఉండ నిశ్చయించాడు. చాలా ఏళ్లు గడిచాయి. అతనికి జీవితం హాయిగా జరిగింది. ఒకనాడు అతని వద్దకు ఒక కొత్త వ్యక్తి వచ్చాడు. అతను నల్లగా, ప్రశాంతంగా, విచారవదనుడై ఉన్నాడు. ఎవరు మీరు అని బెప్పో అతన్ని అడిగాడు. మృత్యువును అని ఆ వ్యక్తి జవాబు చెప్పాడు. ఓహో, అలా అయితే దూకు అంటూ బెప్పో తన సంచి మూతి విప్పాడు. మృత్యువు అందులోకి దూకి ఏణ్ణర్థం పాటు అందులోనే ఉండిపోయాడు. అంతకాలము బెప్పో మృత్యువును ఏ విధంగానూ బాధించలేదు. మీదు మిక్కిలి మృత్యువుతో స్నేహపూర్వకంగా మాట్లాడాడు. మృత్యువే అతన్ని భయపెట్టి అతనితో వాదించి అతన్ని బతిమాలి సంచిలో నుంచి బయటపడ యత్నించాడు. బెప్పో మాత్రం అందుకు మా సమ్మతించలేదు. ఆ ఏణ్ణర్థం కాలంలోనూ లోకంలో ఒక్క ప్రాణి కూడా చావలేదు. ఇవాళో రేపో ఇంకో గంటకో పోతారనుకున్నవారు అలా జీవించే ఉండిపోయారు. ఎన్నో ప్రమాదాలు, యుద్ధాలు జరిగాయి కానీ ఒక్కరూ చావటం జరగలేదు. మృత్యువు బెప్పోకు ఎన్ని విధాలో చెప్పి చూశాడు. చావు లేకుండా లోకయాత్ర సాగదు. అతి వృద్ధులుంటారు, దీర్ఘవ్యాధులు కలవారుంటారు, దుర్భరమైన జీవితాలు గడిపేవారుంటారు. వారికి చావే విమోచన మార్గం. చావనేది లేకుండా ప్రాణులు పుట్టుకొస్తూ ఉంటే వాటికి చోటు కూడా ఉండదు. ఈ మాటలలో సత్యమున్నదని బెప్పో ఒప్పుకోవలసి వచ్చింది. తాను పిలిస్తే తప్ప తన జోలికి రాకుండా మాట తీసుకుని బెప్పో మృత్యువును సంచి నుంచి విడుదల చేశాడు. సంచి నుంచి విడుదలవుతూనే మృత్యువు దిగబడిపోయిన తన పనిని గబగబా పూర్తి చేయసాగాడు. ప్రపంచమంతటా యుద్ధాలు, విషవ్యాధులు, ఇతర పీడలు చెలరేగి జనం కొన్ని మాసాల పాటు కోట్ల సంఖ్యలో చచ్చారు. ఆ తర్వాత బెప్పో ఎంతో కాలం బతికాడు. అతనికి జీవితంపైనే రోత పుట్టింది. అతని మిత్రులే కాక వారి పిల్లలు, మనమలు కూడా పోయారు. రాజుగారు, ఆయన కూతురు కూడా ఏనాడో పోయారు. అందుచేత అతను తనను తీసుకుపొమ్మని మనసులోనే కోరుకున్నాడు. నేనా మనిషి ఛాయలకే రానని భీష్మించుకున్నాడు మృత్యువు.
ఈ మృత్యువు ఎంత కృతజ్ఞుడు! అతన్ని సంచిలోనే ఉంచినట్టయితే రోగం వదిలేది అనుకున్నాడు బెప్పో. మృత్యువు తన శరీరం నుంచి ఆత్మను వేరు చేయ నిరాకరించాడు గనుక తాను స్వర్గానికో నరకానికో బొందితో పోవటం తప్ప మరొక మార్గం లేదని బెప్పో నిర్ణయించుకున్నాడు. తనకు స్వర్గంలో చోటు ఉండదని అతనికి చోటు ఉంటుందని అతనికి తోచలేదు. అందుచేత తిన్నగా నరకానికి వెళ్ళి నరక ద్వారం తలుపులు తట్టాడు. నరకంలోకి ప్రవేశించగోరేవాడు బెప్పో అని తెలియగానే సైతాను భటులతో, వాణ్ణి లోపలికి రానివ్వకండి, బాగా తన్ని ఇక్కడి నుంచి పంపేయండి అన్నాడు. వాళ్ళు అలాగే చేశారు. ఇక తనకు స్వర్గం తప్ప వేరే గతి లేదని నిర్ణయించుకుని బెప్పో స్వర్గానికి వెళ్ళి అక్కడి ద్వారపాలకుడితో తనను లోపలికి పోనివ్వమన్నాడు. దేవుడు ఏమంటాడో కనుక్కుని వస్తాను అంటూ స్వర్గద్వారపాలకుడు లోపలికి వెళ్ళాడు. ఆ సమయంలో బెప్పో స్వర్గం ప్రహరీ గోడ మీదుగా తన టోపీని లోపలి ఉద్యానంలో పడేట్టుగా గిరవాటు వేశాడు. ద్వారపాలకుడు తిరిగి వచ్చి, నిన్ను దేవుడు లోపలికి రానివ్వనన్నాడు. నువ్వు చేసిన ఒకే ఒక మంచి పని సైతానును తన్నటం. అంత మాత్రాన నీకు స్వర్గార్హత లేదు. నీ స్థితి పాపం విచారకరంగానే ఉన్నది. కానీ చట్టాన్ని ఉల్లంఘించటానికి లేదు కదా అన్నాడు. నిజమే, నేను నా తిప్పలు పడతాను. నా టోపీ లోపల పడిపోయింది, అది కాస్త తెచ్చుకోనివ్వండి అన్నాడు బెప్పో. మంచిది, తీసుకువెళ్ళు అన్నాడు ద్వారపాలకుడు. బెప్పో లోపలికి వెళ్ళి తన టోపీ మీద కూర్చుని కదలలేదు. నా ఆస్తి నేను ఆక్రమించుకున్నాను. చట్ట ప్రకారం ఆస్తి కన్నా పవిత్రమైనదేముంది? నన్ను మీరు దీనిపై నుంచి కదిలించలేరు అన్నాడు అతను ద్వారపాలకుడితో. విషయం దేవుడి దాకా వెళ్ళింది. స్వర్గంలో అంగుళం మేర దొరికినా స్వర్గమంతా దొరికినట్టే. ఎందుకంటే స్వర్గంలో విభాగాలు లేవు. వాణ్ణి స్వర్గంలోనే ఉండనివ్వండి అన్నాడు దేవుడు. కథ సమాప్తం.